హలో అండి, aha All Time Recipesకి స్వాగతం. మనం కార్తీక మాసంలో ఉసిరి చెట్టుని పూజిస్తాము. ఉసిరికాయల మీద దీపారాధన చేస్తాము. ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తాము. అలా కార్తీక మాసంలో ఎంతో పవిత్రంగా భావించే ఉసిరి చెట్టుకు చాలా ప్రాధాన్యత ఉంటుంది. ఈరోజు వీడియోలో ఉసిరి దీపారాధన ఎలా చేయాలి, ఉసిరి దీపారాధనకు ఎటువంటి వత్తులు వాడాలి, పూజ తర్వాత ఉసిరికాయలను ఏమి చేయాలి అనే విషయాల గురించి తెలుసుకుందాం. మచ్చలు లేకుండా శుభ్రంగా ఉన్న ఉసిరికాయలను తీసుకుని వాటిని నీటితో కడిగి తడి లేకుండా తుడుచుకోవాలి. చెట్టు నుండి కోసిన భాగం వైపు గుండ్రంగా కట్ చేస్తే దీపంలా తయారవుతుంది. ఇక్కడ చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలండి. కొంతమంది అయితే ఇలా కట్ చేయకుండా ఉసిరికాయ మీదే దీపాన్ని వెలిగిస్తారు. ఇక్కడ నేను ఒక కాయ కట్ చేశాను, మరొకటి కట్ చేయలేదండి. ఉసిరికాయలను పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఉసిరి దీపాలను తులసి కోట ముందు కానీ, దేవుడి మందిరంలో కానీ, గుడిలో కానీ, బావి దగ్గర కానీ వెలిగించుకోవచ్చు. ఈ ఉసిరి దీపాలను కార్తీక మాసమంతా వెలిగించుకోవచ్చు. అలా కుదరకపోతే కనుక కార్తీక సోమవారం రోజు, క్షీరాబ్ది ద్వాదశి, కార్తీక పౌర్ణమి, కార్తీక ఏకాదశి అటువంటి ముఖ్యమైన రోజుల్లో వెలిగించుకున్నా కూడా మంచిది. ఇలా ఉసిరికాయలను పసుపు కుంకుమతో అలంకరించిన తరువాత దాని మీద కుంభవత్తి లేదా పంచేంద్రియం వత్తులు పెట్టాలి. ఈ ఒత్తులను ఒక అరగంట ముందు నువ్వుల నూనెలో కానీ ఆవు నెయ్యిలో కానీ నానబెట్టి ఉంచుకోవాలి. నేను ఇక్కడ కుంభవత్తులను ఇలా ఉసిరికాయల మీద పెట్టుకున్నాను. ఒత్తులు కొంచెం మందంగా అనిపిస్తే గనక కొంచెం పచ్చకర్పూరాన్ని ఇలా ఒత్తులకు అద్దుకుని వెలిగించుకోవచ్చు. ఉసిరి దీపాలను ఎక్కడ వెలిగించాలనుకుంటే అక్కడ పసుపుతో అలికి బియ్యం పిండితో అష్టదళ పద్మం ముగ్గు వేసుకోవాలి. అష్టదళ పద్మం ముగ్గు మీద పసుపు కుంకుమతో అలంకరించి ఉసిరి దీపాలను వెలిగించాలి. నేను ఇక్కడ మట్టి ప్రమిదల్లో ఉసిరి దీపాన్ని పెట్టుకుంటున్నాను కాబట్టి ఇలా ప్రమిదలకు పసుపు కుంకుమతో అలంకరించుకోవాలి. ఈ ఉసిరి దీపాలను తమలపాకుల మీద కానీ, పిండి ప్రమిదల్లో కానీ, లేదంటే ఏకాతుల్లో కూడా ఈ ఉసిరి దీపాలను పెట్టుకుని దీపాలను వెలిగించుకోవచ్చు. ఈ ఉసిరి దీపాలను ఏకహారతితో కానీ అగరవత్తులతో కానీ వెలిగించాలి. దీపానికి పసుపు కుంకుమ అలంకరించి అక్షింతలు పువ్వులు సమర్పించాలి.
దేవదానవ సంగ్రామంలో కొన్ని అమృత బిందువులు పొరపాటున భూమి మీద పడటంతో పుట్టిందే ఈ ఉసిరి చెట్టు అని చెబుతుంటారు. ఈ కార్తీక మాసంలో ఉసిరి చెట్టు మీద సకల దేవతలు కొలువై ఉంటారని చెబుతుంటారు. అందుకే ఉసిరి చెట్టు కింద దీపారాధన చేస్తారు. ఉసిరి దీపాన్ని వెలిగించడం వల్ల నవగ్రహ దోషాలే కాకుండా సకల దోషాలు తొలగిపోతాయని, అలాగే నరదృష్టి కూడా తొలగిపోతుందని పెద్దలు చెబుతుంటారు. సి విటమిన్ అధికంగా ఉండే ఉసిరి తినడం వల్ల జీర్ణశక్తిని పెంచుతుంది, శరీర ఉష్ణోగ్రతను క్రమబద్ధీకరిస్తుంది. ఇన్ని ప్రత్యేకతలు ఉన్న ఉసిరి చెట్టు కింద భోజనాలు చేయడం ఆరోగ్యానికి మేలు చేస్తుంది. ఉసిరి చెట్టు, ఉసిరికాయల వలన ఎన్నో ఔషధ గుణాలు మన శరీరానికి అందుతాయి. దీపారాధన కొండెక్కిన తర్వాత ఇలా కాలిన ఒత్తును తీసేసి దీన్ని దేవుని ప్రసాదంగా భావించి మనం కావలసిన విధంగా వాడుకోవచ్చు. ఇంట్లో మనం ఉసిరికాయలు తెచ్చినప్పుడు ఎలా వాడుకుంటామో వీటిని కూడా అలా ఉపయోగించుకోవచ్చు, లేదంటే నీటిలో కలిపేయచ్చు. కార్తీక మాసంలో ఇలా ఉసిరి దీపారాధన చేయడం వల్ల ఎన్నో విశేషమైన ఫలితాలు ఉంటాయి. తెలుసుకున్నాం కదండి ఉసిరి దీపం ఎలా పెట్టాలో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.